ప్రపంచంలోని పురాతన ఆరావళి పర్వతాల మనుగడపై ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి కేంద్రం తీసుకున్న నిర్ణయం అక్కడి జీవ వైవిధ్యానికి పెట్టుగా మారనుందని పర్యావరణ వేత్తలు అంటూ ఉండగా మైనింగ్ మాఫియాకు బహిరంగ ఆహ్వానమని కాంగ్రెస్ ఆరోపిస్తోంది ఆరావళి పర్వతాలకు సంబంధించి కేంద్రం ఇచ్చిన కొత్త నిర్వచనం దానివల్ల ఏర్పడి ప్రతికూల ప్రభావాలపై ప్రత్యేక కథనం ప్రపంచంలోనే పురాతన ఆరావళి పర్వతాల భవిష్యత్తుపై నీలినీడలు కమ్ముకున్నాయనే అభిప్రాయం వ్యక్తమవుతోంది ఈ పర్వతాలకు సంబంధించి కేంద్రం ఇచ్చిన కొత్త నిర్వచనాన్ని సుప్రీంకోర్టు అంగీకరించడంపై పర్యావరణ వేత్తలు రాజకీయ నేతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు ఈ పర్వతాలను కాపాడటానికి కీలక ఆదేశాలు జారీ చేసిన దేశ అత్యున్నత న్యాయస్థానం ఆరావళి కొండలు శ్రేణులకు సంబంధించి ప్రభుత్వం ఇచ్చిన నిర్వచనాన్ని అంగీకరించింది నిపుణుల నివేదిక వచ్చే వరకు దిల్లీ హర్యానా రాజస్థాన్ గుజరాత్ లో విస్తరించి ఉన్న ఆరావళి పర్వత ప్రాంతాల్లో కొత్తగా మైనింగ్ లీజులు మంజూరు చేయొద్దని ఆదేశించింది ప్రభుత్వ నిర్వచనం ఆరావళి పర్వతాల్లోని పది శాతం భూభాగానికి వర్తిస్తుందని పర్యావరణ వేత్తలు అంటున్నారు ఎంతో జీవ వైవిధ్యంతో కూడిన తొంభై శాతం భూభాగానికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన కొత్త నిర్వచనం మరణ శాసనం కానుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు Mountain ranges that we actually have on this planet, and in, a, in many many ways, it's it's one of the main barriers, dust barriers that Delhi has or North India has, as in something that actually separates Thar from this part of, of the country. And you know, this entire 670 kilometer length uh, of Aravalli is is the one. It's, and it's not just a dust barrier in that sense. We are also talking about water recharge. We are also talking about green, greenery, the you know, the groundwater table, many things. As in, so it's in, in many many ways, it's an ecological treasure. వంద మీటర్లు లేదా అంతకంటే ఎక్కువ ఎత్తు ఉన్న కొండలను మాత్రమే ఆరావళి హిల్స్ గా కేంద్రం నిర్వచించింది రెండు లేదా మరికొన్ని కొండలు మాత్రమే వంద మీటర్ల కంటే ఎక్కువ ఎత్తులో ఐదు వందల మీటర్ల లోపు ఉన్నాయి అంటే ఆరావళి పర్వతాల్లోని మిగతా ప్రాంతాన్ని సాధారణ భూమిగా కేంద్రం నిర్వహించింది అక్కడ మైనింగ్ కార్యకలాపాలు జరిపేందుకు మార్గం సుగమం చేసింది ఇది ఆరావళి పర్వత శ్రేణుల ఉనికికి గొడ్డలిపెట్టు కానుందని ఆందోళనలు మొదలయ్యాయి Absolutely essential to protect the air quality, not only as a barrier against the dust from desert, but the green and the, that the whole dense forest cover is also essential for very efficient trapping of pollution and also to clean up the toxic and to mop up the toxic emissions from the air. ఈ అంశంపై రాజకీయ పార్టీలు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి ఆరావళి పర్వతాల భౌగోళిక స్వరూపాన్ని మార్చేలా ఇచ్చిన కొత్త నిర్వచనం డెత్ వారెంట్ అని కాంగ్రెస్ పార్లమెంటరీ పార్టీ చైర్పర్సన్ సోనియా గాంధీ ఆరోపించారు ఈ మేరకు జాతీయ మీడియాలో ఓ కథనం రాశారు గుజరాత్ రాజస్థాన్ హర్యానాల్లో విస్తరించిన ఆరావళి పర్వతాలది దేశ చరిత్ర భౌగోళిక స్వరూపంలో కీలక పాత్ర అని పేర్కొన్నారు అక్రమ మైనింగ్ వల్ల ఇప్పటికే అక్కడి సహజ సంపద తరిగిపోతుండగా తాజాగా మోదీ ప్రభుత్వం ఆరావళి పర్వత డెత్ వారెంటీ ఇచ్చిందన్నారు మీటర్ల కంటే తక్కువ ఎత్తులో ఉన్న కొండల్లో మైనింగ్ కు అనుమతించడం మైనింగ్ మాఫియాకు బహిరంగ ఆహ్వానం అవుతుందన్నారు ఇది వన్యప్రాణుల రక్షణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై రెండును ను ఉల్లంఘించడమే అని విమర్శించారు కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని సోనియా డిమాండ్ చేశారు తార్యడారి తూర్పు ప్రాంతంపై విస్తరించకుండా ఆరావళి పర్వతాలు అడ్డుగోడగా ఉన్నాయి అత్యున్నత జీవ వైవిధ్యానికి అక్కడి కొండలు కేంద్రంగా నిలుస్తున్నాయి కేంద్రమిచ్చిన కొత్త నిర్వచనం వంద మీటర్ల కంటే తక్కువ ఎత్తులో ఉన్న కొండ ప్రాంతాల్లో మైనింగ్ కార్యకలాపాలకు బాటలు వేస్తుందని పర్యావరణవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు మైనింగ్ వల్ల ఆరావళి పర్వతాల్లోని జీవ వైవిధ్యం దెబ్బతింటుందని పర్యావరణ ప్రేమికులు అభిప్రాయపడుతున్నారు